ఏంటి మామ బిఆర్ ర్యాంక్ 20కి వెళ్ళామంటే మాకు చెప్పలేదు?
నిన్న వెళ్ళా మామ.
చూసుకో మామ, నీ ర్యాంక్ ఎవరైనా తగ్గిస్తారేమో.
ఛ, నా ర్యాంక్ ఎవరు తగ్గిస్తారు మామ?
తగ్గిస్తాంరా, మేమే తగ్గిస్తాం. నీ ర్యాంక్ మొత్తాన్ని చెడమింగుతాం. ఏం చేస్తావు?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఛే, నిన్నే మామ రీసెంట్గా నేనైతే రేక్ ఎక్కాను. అప్పుడే నా ర్యాంక్ని చెడమింగడానికి అయితే మా ఫ్రెండ్స్ అయితే స్టార్ట్ చేశారు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
సరే మామ, ఎలాగో స్టార్ట్ చేశారు కదా, ఆడక తప్పదు మరి, ఏం చేస్తాం. బ్యాక్కి వెళ్తే ర్యాంక్ మైనస్ అయిపోద్ది. ఓకే, ఇక్కడైతే గన్ దొరికింది. అరే గీప్స్ మామ, నువ్వు టోకెన్స్ కలెక్ట్ చేయరే చెప్తున్నా. ఫస్ట్ నువ్వు టోకెన్స్ కలెక్ట్ చేయి, నేనైతే పీక్లోకి వెళ్తాను మామ, నువ్వు రెడీగా ఉండవు షాప్ కాడ. ఓకే, జాక్ స్పారో వస్తున్నాడు, పీక్లో అందరూ అలర్ట్ అవ్వంటారు రే. ఫైనల్ అయితే పీక్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మామ. ఇక్కడైతే ఫుల్గా అయితే సౌండ్లు వస్తున్నాయి, చూసుకోవచ్చు మ్యాప్లోనే.
అంటే
ఒక 2 స్క్వాడ్లు ఉన్నట్టు ఉన్నాయి మామ, పర్లేదు. జాక్ స్పారోకి 2 స్క్వాడ్లు అంటే ఇద్దరితో సమానం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సింపుల్ కూడా పారేస్తా. ఆగండి ఆగండి, వస్తాను ఆగండి. సౌండ్లు అయితే గట్టిగా వస్తున్నాయి మామ. మనకాడ ఉన్నదే డమ్మీ గన్ను, ఈ గన్నుతో ఏటని కొడతాం మామ నలుగురిని. కాకపోతే ఇక్కడ ఉన్నది ఎవరు? జాక్ స్పారో. ఏ గన్నైనా అనవసరం, ఇక్కడ కూడా ఉన్నాడు. టీం అయితే వైపౌట్ అయితే చేస్తాను మామ. కాకపోతే నేనైతే నలుగురిని కొట్టలేదు, ఒకరినే కొట్టాను. అదే మామ జాక్ స్పారో అంటే. అరే ఇక్కడ ఎవడు ఉన్నాడు?
ఈ లంజా కొడుకు ఎవరు? ఈ లంజా కొడుకుని ఎవరు కూర్చోబెట్టింది? అయి దెంగ.
ఓకే ఓకే, ఈయనైతే డౌన్ చేసాం. ఫుల్ గిల్ చేద్దాం ఆగండి. ఓకే, మనకైతే బ్లడ్ అయితే చాలా కొట్టాడు మామ, జస్ట్ 50 బ్లడ్ తోటే తప్పించుకున్నాం. ఓకే, 2 మెడికెట్లు వద్దాం. అరే టీమ్మేట్స్ ఇంకొన్నారు మామ ఇక్కడ, ఈడు కూడా వస్తున్నాడు ఇటుకేసి. అదే
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
అరే లోటు ఏరుకుంటున్నావు, ఇటు చూడరు రే, ఇటు ఇటు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఓకే మామ, ఫైనల్గా అయితే మనమైతే టీం అయితే వైపౌట్ చేసాం.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్.
ఓకే మామ, అరే టీమ్మేట్స్ మొత్తం అందరూ వచ్చారు అక్కడ, మొత్తం 2 టీములు కొట్టాను నేను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఓకే మామ, మనమైతే హీల్ చేసుకుందాం ఫస్ట్, బ్లడ్ లేదు మనకి. ఈ చెత్తన కూడా చూడండి ఇప్పుడు వచ్చేస్తున్నారు. ఎనిమిది ఉన్నప్పుడు రెండు అంతే ఒకడు రాడు. వాళ్ళకి తెలుసు మామ, వాళ్ళు వచ్చినా సరే పెద్ద పీకేది ఏం లేదని. ఓకే, మనమైతే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ లోడ్ చేసుకుని అయితే ఫాస్ట్గా అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోలే, లేకపోతే వేరే స్క్వాడ్ వచ్చిందంటే మా స్క్వాడ్ ముందు ఆ స్క్వాడ్ నిలబడలేదు అనుకోండి. అరే పాండా బాయ్ ఆగు బాయ్, స్క్వాడ్లు కొట్టింది నేను, ఫస్ట్ నన్ను లూట్ ఏరుకుని తర్వాత నువ్వు ఏరుకుందా.
एक तेरा,
గిబ్స్ మామ వేరే మామ, దాదా ఇట్రా ఇట్రా, ఇక్కడ స్పాన్ కొట్టాను. ఓకే పాండాబాయ్ నేనైతే పోచినాకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే పీక్లో ఎవరు లేనట్టున్నారు. పోచినాకలోనైతే సౌండ్స్ వస్తున్నాయి మామ. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎనిమిస్ ఉన్నట్టున్నారు. సౌండ్స్ ఇక్కడ కూడా ఫుల్గా వస్తున్నాయి. ఏ పాండాబాయ్ ఇట్రా ఇట్రా ఇట్రా. ఓకే ఇక్కడ ఎవడో ఉన్నట్టున్నాడు అక్కడ ఇంటి మీద. ఎదుగోండి ఎదుగోండి ఇక్కడ ఉన్నాడు. అరే కుటుంబం, చే యాక్రేస్ అయితే కనెక్ట్ అవ్వట్లేదు మామ నాకు. అరే అయిపోయినా అయిపోయినా. అరే గిబ్స్ మామ దా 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 ఇట్రా. బా ఏం టైమింగ్ మామ అనేది, కరెక్ట్ టైంకి వచ్చామమ్మా. గిబ్స్ మామ నన్ను కాపాడినందుకు నీకు ఒక కవిత చెప్తాను చూడు మామ. ఎర్రగుంటది కారం, ఎర్రగుంటది కారం, నువ్వు నా గుండె మామ.
వద్దు, నాకే బతకొద్దు.
ఈ ఇంటి పైన అయితే ఎనిమి ఉన్నట్టున్నాడు మామ. మనమైతే పైకి వెళ్ళొద్దు, ఎందుకంటే మనం పైకి వెళ్తే మళ్ళీ కిందకు వస్తామో రామో తెలీదు. ఈ ఎనిమి కూడా అయితే మన గిబ్స్ మామకి భయపడైతే కిందకు దూకిసాడు, కానీ కింద జాక్ స్పారో ఉన్నాడు అన్న విషయం మర్చిపోయాడు. టీం అయిపోట ఏంది మామ, నేను కొట్టిన ప్రతి కిల్ అయితే టీం అయిపోట అని వచ్చేస్తుంది.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఈడెవడో పారిపోతుంది మ్యాప్లో చూపిస్తుంది. మన వెనకతలు అయితే గిబ్స్ మామ కూడా వచ్చేస్తుండ కిల్లిమెంగడానికి. సరే ఈడు ఎక్కడ ఉన్నాడు? కంచె వెనకతలు ఉన్నాడు. అరే చ్చా 51 ఎడ్డకెడతాం ఆగండి ఇడికి. చ్చా మామ మనమైతే హెడ్షాట్ కొట్టలేకపోతే ఎనిమి అయితే మనకి హెడ్షాట్ ఇస్తాడు. అరే గిబ్స్ మామ వేరే మామ,
నేను వెస్ట్ ఆఫ్రికాలోని నమీబియాలో ఉన్నాను.
దా ఇట్రా ఎనిమి వస్తాడు. ఎనిమి గారిని అయితే గుర్తుపెట్టుకున్నాం మామ, ఎందుకంటే మనకైతే హెడ్షాట్ కొట్టాడు. అరే గిబ్స్ మామ ఎక్కడే ఉన్నా కదరా, రావడానికి ఏం సంకటం రా నీకు? సరే సరే కొట్టు కొట్టు, ఇట్లే ఇట్లే లేలు ఆడట్లే వస్తాడు. ఓకే మామ ప్లాన్ ప్రకారం అయితే ఎనిమిని అయితే చంపేశారు మా వాళ్ళు. నాకు చేశారా? ఓకే రే ఎమోట్లు ఏంట్రా ఎమోట్లు ఏంట్రా, నాకు హెడ్షాట్ కొట్టాడు. ఛా ఫుల్కి వెళ్ళి ఎవరు చేయమంట. సరే మామ గిబ్స్ మామ రవా రవా నాకు రవారా ఇటు ఇటు. ఒరే బ్యాక్ సైడ్ రే.
రే నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
ఓర్ నీకు కృతే టోకెన్స్ ఆల్రెడీ ఉన్నాయి కదరా 1500, ఇంకా చాలా నీకు. సరే రా వచ్చామమ్మ.
చచ్చి బతకటంలో ఉన్న సుఖమే వేరు.
Thanks మామ, రివైవ్ ఇచ్చినందుకైతే నీకు ఈ గేమ్లో ఒక సహాయం చేద్దాం అనుకుంటున్నా మామ.
ఏంటో అది?
అదేటనుకుంటున్నా, నీ కిల్లులన్నీ మింగేది మనం ఫిక్స్ అయిపోయామమ్మ. అంటే ఇది నీకు సహాయం చేసినట్టు అనుకో, నువ్వు ఎలాగో కొట్టా కదా మామ, కనీసం నీ కిల్లైనా నేను చేసుకునే మామ.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఇక్కడ ఎవడో దిగుతున్నాడు. అరే గీప్స్ మామ నువ్వు అర్జెంట్గా షాప్ కాడికి వెళ్ళు, అక్కడి నుంచి కదలకు. ఇక్కడ ఎవడో ఇంట్లోనైతే దిగిపోయాడు మామ, మనము లేట్ ల్యాండింగ్. సరే ఎక్కడ ఉన్నాడు ఈడు?
Wait a minute. Who are you?
గుర్తున్నాడు మామ, ఇందాక మనల్ని కొట్టింది ఈడే. ఈడికి ఇద్దరు గుణపం తీద్దాం మామ.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎందుకంటే మనకి ఇందాక హెడ్షాట్ కొట్టాడు కదా, నాకు నచ్చలే, రెండు దించింది వీడికి ఒకటి చాలు.
ఓకే ఫుల్ గిల్ అయితే చేసేద్దాం మామ. అరే గిబ్స్ మామ ఇందాక నన్ను కొట్టాడు కదా, నన్ను కొట్టేశాను మామ నేను. అరే ఏదో కార్ సౌండ్ వస్తుంది. అరే రే మామ ఇక్కడ కూడా ఎనిమి. అరే రండి రే, నా 4x scope లేదు మామ, స్కార్ తగ్గట్లేదు. ఛే
గోడ మీద గిర్కా నీకు మొడ్డన్న దొరకా.
మిస్ అయిపోయాడు మామ. ఫైనల్గా అయితే పోచినాకులు ఎవరు లేరు మామ, మొత్తం లోటు ఏరుకొని అయితే అలాగ మనం పీక్గా వెళ్ళిపోదాం. ఓకే మామ, నేను మా స్క్వాడ్ అయితే మళ్ళీ పీక్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడైతే ఎనిమిస్ ఉన్నట్టున్నారా, ఇదిగోండి అక్కడ ఎవడో ఉన్నాడు. అరే చ్చా గ్లోవల్ వేసుకున్నా మామ వీడు. మామ రండిరా, క్రాస్ ఫైట్ అవుతుంది, ఇప్పుడే కిల్లులు మింగాలి, లేకపోతే అత్తలాగా మనం కొట్టలేం కదా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సరే సరే, అరే ఇది ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన. అరే అచ్చా మావాడైతే కిల్లి మింగేశాడు మామ. ఇక్కడ గ్లోవల్ బ్రేక్ అవుతుంది.
చదువుకోండి ఫస్ట్.
మేము చదువుకుంటాం కానీ నువ్వేం చేస్తున్నావు అక్క గేమ్లోనే? దాదా ఇట్రా ఇట్రా. అరే అచ్చా ఫుల్ డ్యామేజ్ ఇచ్చామమ్మ. మనకైతే ఎవడు కిందలలో అయితే గట్టి కొడుతుండే. రే మా అక్కను కూడా కిల్ చేశాడు, మిస్ అయిపోయింది అక్క. ఫుల్ కిల్ చేద్దామా? వద్దులే మన అక్కే కదా. అరే గిబ్స్ మామ నువ్వే కొట్టా కదా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఓకే ఇక్కడైతే లోటు ఏరుకున్నా, ఇక్కడ ఎవడు కొడుతున్నా మామ. అరే ఎక్కడున్నారా? ఇటు నుంచి కూడా. అరే గ్రానైట్
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
యా నాకైతే చిరా తెప్పిస్తుండ్రు మామ, ఎవడెట్టి నుంచి కొడతాను కూడా అర్థం అవట్లేదు. ముందైతే మనం బ్లడ్ వేసుకుందాం. ఓకే దీని వెనకైతే ఒకడు ఉన్నాడు, ఆడికి షాక్ చూడండి ఎలాగెత్తనా. పడ్డావా నా కొడుకు అజ్జిరా, ఇందాక నుంచి కొడతాను రా, ఎక్కడి నుంచి కొడతానో అర్థం కావట్లే. ఫుల్ డ్యామేజ్ కూడా ఇచ్చాను నాకు. సరే మామ మన దగ్గర అయితే బుల్లెట్లు అయిపోయాయి. P90 తీసుకుందామా? ఓకే P90 తీసుకుని డ్యామేజ్ మొత్తం ఏరుకుందాం. అరే ఆగండి రే కకృతి నా కొడుకల్లారా, మీరైతే లూట్ ఏరుకొని బాగా వెళ్ళిపోయారు, నా దగ్గర ఏటి లేవు. సరే మామ ఈ చెత్తన కొడుకులు అయితే నన్ను అయితే వదిలేసి వెళ్ళిపోయారు. ఏం పర్లే, ఈ జాక్ స్పారోకి ఎవడు దోస్తే అక్కర్లేదు, నాతో దుష్మన్ ఎవడు తట్టుకోలేడు. అంటే ఎనిమిసాల కంటే చితగ్గూడతనం నాకు తెలుసు మామ. కాకపోతే అప్పుడప్పుడు నన్ను డైలాగులు వేయాలి మామ. ఎలాగో ఎనిమిస్ని కొట్టలేం కదా, కనీసం అలాంటి డైలాగులు వేసైనా సంతోషించవచ్చు.
ఇది రియలైజేషన్.
సరే ఇక్కడైతే జోన్ నుంచి వచ్చాం, ఒక మెడికెట్ వేద్దాం. రే గీప్స్ మామ ఇక్కడ ఎవడో రివైవ్ ఇచ్చేస్తాను చూడు. అరే రే కొట్టండి కొట్టండి, అయిపోకండి రే, ఇవిడ అవ్వకండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఎవడో ఉన్నాడు. రే మామ అటు వెళ్ళి నీట్ అవుతాను. ఓకే. అరే రే మామ అయిపోయింది. చా గీప్స్ మామ దా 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 ఎక్కడ ఇక్కడ రా ఇక్కడ రా, క్యారెక్టర్ క్యారెక్టర్.
నీకు ఎప్పుడైనా కిడ్నీ కావాలంటే చెప్పురా, నేను ఇస్తాను.
ఓకే మామ గీప్స్ మామ అయితే క్యారెక్టర్ వేసి లేపాడు మనకి. రే రే గీప్స్ మామ చూసుకో, ఒక 2 స్క్వాడ్లాగా ఉన్నాయి. అసలు నువ్వు పెద్ద ప్రో ప్లేయర్ కదా.
Emotional damage.
గీప్స్ మామ ఎవరిని వేసినట్టున్నావు అక్కడ. ఓకే మామ నాకౌట్ చేసావా? అరే సరే కిల్ కూడా చేసుకో. సరే మామ ఎక్కడైతే లూట్ లేదు మన దగ్గర. ఎక్కడ గన్స్ ఉన్నాయా అక్క? ఎక్కడైతే లూట్ బాక్స్ ఉంది. అది M10 level 3 దొరికింది మామ. ఇప్పుడు రండిరా.
కొడక్క ఇప్పుడు రారా రారా.
ఛా M10లో అయితే బుల్లెట్లు లేవు మామ.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కరెక్ట్ టైంకే బుల్లెట్లు అన్నీ అయిపోయాయి. ఓకే మళ్ళీ పీనంటే తీద్దాం. ఇక్కడ కూడా వచ్చాడు, అది టీం వైపోర్ట్. ఈ మ్యాచ్ మొత్తానికి కనీసం 3 టీం వైపోర్ట్లు చేశాను మామ. సరే మామ పదంటారా, అందరు జోన్కి వెళ్ళిపోదాం. అరే మామ నన్ను ఒక్కడిని వదిలేసి ఎందుకురా మామ వెళ్ళిపోతున్నాం మీ అందరూ? సరే నాకడైతే లాంచ్ ప్యాడ్ ఉంది మామ, నేను డైరెక్ట్ సర్కిల్ అని దిగిపోతున్నా. మీరు అటు నుంచి వచ్చాను మామ, నేను ఎటు నుంచి వచ్చాను. లాస్ట్ జోన్ నుండి లాస్ట్ ఒక నలుగురుంతా వాళ్ళు కూడా మామ. అరే ఈడెవడు మామ అప్పుడే అయిపోయాడు.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అచ్చా అరే ఏంది మామ ఇక్కడ ఎక్కడ దూకిసాం మనం, ఎక్కడ ఎనిమిస్ ఉన్నారు. ఓకే ఇద్దరు నాక్ చేసాం, ఫుల్ కిల్ చేద్దాం ఆగండి మామ. అరే వాళ్ళ ఫ్రెండ్ అయితే వస్తాడు మామ. అరే గ్లోవల్ వేస్తాడు. అరే ఈడెవడు ఇటు నుంచి కొడుతుంది. అరే అరే ఆగండి రే. అరే గీస్ మామ ఇద్దరిని కొట్టాను రే, ఫుల్ కిల్ చేయరు రే. ఛా ఇద్దరిని కొట్టాము మామ, కనీసం ఒక్కెళ్ళేనే అవుతుంది అనుకున్నా, ఒక్కెళ్ళి కూడా రాలేదు. ఎక్కడ కూడా ఉన్నాడా ఏంటి మామ? వీడికి ఇన్ని బుల్లెట్లు కొట్టినా సరే ఇంకా చూడలేదు వీడు. అరే గ్లోవల్ కూడా వేసిన మామ ఇంకా చూడలేదా? అరే ఎవడు బ్రో నువ్వు ఎంత టాలెంటెడ్గా ఉన్నావు. సరే మామ ఈయనైతే ఫుల్ కిల్ చేసేద్దాం. ఎక్కడ? అరే గీప్స్ మామ చూడు చూడు. ఓకే మామ సారీ మామ, గీప్స్ మామ కిల్ అయితే మింగేశాను.
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోనూ, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోనూ ఉండేవి.
నా తప్పు కాదు మామ, ఏదో చిన్న డ్యామేజ్ నా వంతు సాయం అయితే చేశాను మామ.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
సరే మామ నన్నైతే ఎవడో చూస్తుండా, మూమెంట్ వద్దామా చిన్నదే. అరే అచ్చా చూసినట్టు చూసి వెళ్ళిపోండా. అరే గీప్స్ మామ ఎవడో ఉన్నాడు అక్కడ, ఒక గ్రాంట్ అయితే వేసాం. అరే ఈడెవడు మామ ఎట్టించి కొడుతుండా? అరే గీప్స్ మామ చూడు మామ నీ దగ్గర అరే ఏంది మామ గీప్స్ మామ దగ్గర ఉన్నాడు అనుకుంటే ఇటు ఎటు నుంచో కొడుతున్నాడు. అరే గీప్స్ మామ నువ్వైతే అయిపోకో, నేను కూడా అవును. లాస్ట్ జోన్ వచ్చిన వరకు ఎక్కడ ఉన్నా. సరే ఎక్కడి నుంచి? ఇదిగోండి ఇదిగోండి. అరే చమ్మ మామ మామ ఇంకొక బుల్లెట్ అయిపోతాడు, ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన వెళ్ళు మామ. నువ్వు రసకెళ్ళు రసకెళ్ళి చెప్తున్నా. ఓకే మామ ఎక్కడైతే ఇంజక్షన్ ఉన్నట్టు ఉంది, దీనికి కొందాం. ఎలాగో రివైవ్ అవ్వడానికి అవ్వట్లేదు కదా, కాయిన్స్ కూడా వేస్ట్ అయిపోతాయి. రే గీప్స్ మామ రసకెళ్ళరా, నేను లాంగ్ నుంచి కొడుతున్నాను. ఛే నేను చెప్పిన ఒక్క ప్లాన్ అయినా ఫాలో అయ్యా మామ. ఫాలో అయితే ఎంతవరకు బతికుండా అనుకో మామ, అది కూడా కరెక్టే. సరే మామ ఇక్కడైతే గ్రీన్ ఒకటి ఇస్తాం, గ్లోవల్ అయితే బ్రేక్ చేసాం, దాని పేరు కూడా నాకు తెలీదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే మామ ఈ లాంచ్ ప్యాడ్ ఎక్కి ఎక్కడికి వెళ్ళిపోయాడు రే గీప్స్ మామ? ఇటు చూడు ఇటు చూడు, జోన్లోకి వెళ్ళిపోయాడు. అరే ఎక్కడి నుంచి కొడుతున్నావు మామ వీడు? రే గీప్స్ మామ చూడు మామ, లాంచ్ ప్యాడ్ ఎక్కి నువ్వు ఎక్కు చెప్తున్నా, నువ్వు ఎక్కడ వెళ్ళు, ఆ జోన్లోకి వెళ్ళి కొట్టన్నా. ఎక్కడ ఉన్నాడు? జోన్ బయట నుంచి ఎలా కొడుతున్నావు మామ వీడు? అరే ఎక్కడ? అరే పైన, అరే మామ పైన పైన ఉన్నాడు, పైన ఉన్నాడు.
బోసడికి నేను అమరుణ్ణి
ఈ జాక్ స్పారో ఎప్పుడు అమరుడే మామ, ఎప్పుడు సావడు. ఇంజక్షన్ అయితే వేస్తాం. అరే మామ ఆడు గ్రానైట్లు కొట్టేసేస్తాను రే గిప్స్ మామ కొట్టు కొట్టు ఎడ్డకెడతా నాకంటే. సో గాయస్ ఫైనల్ అయితే బోయ్ అయితే కొట్టేసాం.
సార్ మీరు మేడమా?
రే మామ చెత్తనా కూడా సోనియా డిమిట్రీ వేసాడు. రే గ్రాంట్లు కుక్ చేయి, గ్రాంట్లు కుక్ చేయి.
నన్ను చంపమని నా కాళ్ళు పట్టి వేడే వరకు హింసించి చంపుతా.
నేనైతే ఫ్లాష్ బ్యాంక్ ఇసిరాను. ఏంది మామ ఎక్కడ పడింది అక్కడే సరితే. సరే మామ నేనైతే స్కోప్ పెడతాను, నాకు నువ్వు అక్కడ కింద సేఫ్ ఉండు మామ, ఇటు స్కోప్ పెడదాం. గాయస్ సో ఫైనలీ బోయ్ అయితే అయిపోయింది మామ.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
రే గీప్స్ మామ ఎలా మామ అసలు ఎలా బోయ్ కొట్టం? ఇక్కడ ఉన్న దేవులు నువ్వు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామ బోయ్ అయితే నేను. ఓకే మామ ఫైనల్గా అయితే మన ప్రో ప్లేయర్స్ తోటి అయితే నేనైతే 22 వెళ్ళాను. గాయస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఒక లైక్ చేసుకుని అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయస్ మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.